ఫాస్ట్ న్యూస్ కి స్వాగతం వాసవి దేవాలయంలో ప్రారంభమైన శరణన్నవరాత్రి వేడుకలు సంగారెడ్డి పట్టణంలోని వాసవి పరమేశ్వరి దేవాలయంలో శరన్నవరాత్రి వేడుకలు సోమవారం వైభవంగా ప్రారంభమయ్యాయి తొలి పూజ ఆలయ కమిటీ చైర్మన్తో పాజీ అనంత కిషన్ దంపతుల ఆధ్వర్యంలో జరిగాయి అమ్మవారికి పంచామృతాలతో ప్రత్యేక కార్యక్రమాలను చేశారు మొదటి రోజు అమ్మవారిని దుర్గామాత రూపంలో ప్రత్యేకంగా అలంకరించారు తొలిరోజు పూజలు ఆలయ కమిటీ చైర్మన్తో పాటు బాలూరి శంకర్ తాటికొండ జగదీశ్వర్ కన్నయ్యగారి మనోహర్ మిరియాల లక్ష్మీనారాయణ సంతోష్ దంపతులు కూర్చున్నారు ప్రతిరోజు అమ్మవారిని గొప్ప రూపంలో అలంకరిస్తామని ఆలయ కమిటీ చైర్మన్ తోపాజీ కిషన్ తెలిపారు భక్తులు అమ్మవారిని అధిక సంఖ్యలో పాల్గొని దర్శించుకున్నారు రోజు సంగారెడ్డి పట్టణంలో దేవి నవరాత్రుల సందర్భంగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయము అత్యంత వైభవం గల దేవాలయము అత్యంత శక్తిగల దేవాలయము శ్రీ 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 మాధవానంద స్వామి యొక్క అనుగ్రహించే వారి యొక్క ఆదేశాల ప్రకారము శ్రీ శ్రీ డాక్టర్ మహేశ్వర సిద్ధాంతి వైదిక సంకల్పం వైదిక కార్యక్రమాలతో వాళ్ళ ఆ ఆ గురుదేవుల పరివేక్షణలో ఇద్దరు గురుదేవుల పరివక్షణలో ఈ గుడి నిర్మాణం చేసి ఐదు సంవత్సరాలు దాటి వచ్చే మార్చికి ఆరో సంవత్సరం అడుగెట్టబోతున్నాము ప్రతి సంవత్సరం దేవినాథుల సందర్భంగా ఈ రోజు ప్రారంభమై దసరా నాటికి తొమ్మిది రోజులు నవరాత్రి జరుపుకుంటున్నాం ఈ రోజు దుర్గామాత అవతారంగా వాసవి కనకా పరమేశ్వరి అమ్మవారి ఇచ్చింది ఈ కార్యక్రమానికి సంగారెడ్డి పట్టణ ఆరోగ్య సోదర సోదరులందరూ ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసి దంపతులకే అన్ని కార్యక్రమాలు పూజలు చేసి అను కాబట్టి అమ్మవారి కృప అందరికి కలగాలని చెప్పి మావలే కాకుండా కూడా అందరు భక్తులు ఇది రావచ్చు వాసవి కనకా పరమేశ్వరి దేవి స్వయంగా స్వామి వెంకటేశ్వర స్వామి శ్రీనివాసుని స్వామి యొక్క స్వయంగా పురాణాలు ఏం చెప్తున్నాయంటే వెంకటేశ్వర స్వామి యొక్క సోదరిగా చెప్పబడుతుంది కాబట్టి జగన్మాత అమ్మవారు వాసవి కనక జగన్మాత అందరు వచ్చి దర్శనం చేసుకొని ఈ తొమ్మిదో నవరాత్రులలో నువ్వు ఇష్టం ఉన్నది అందరి దర్శనం చేసుకోవాలని మనసారా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొని అందరికీ కూడా అమ్మవారి కృప కలగాలని చెప్పి మనసారా కోరుకుంటున్నారు జై వాసు దసరా పండుగ నాడు విజయదశమి నాడు పాలపిట్ట దర్శనం ఉంటది కాబట్టి అందరూ కూడా పాలపెట్టె దర్శనం చేసుకోవాలి సాయంత్రం ఐదు గంటలకు పూజ తర్వాత దర్శనం ఉంటుంది కాబట్టి ఆ పాలపెట్టె దర్శనం అమ్మవారి దర్శనం చేసుకోవాలి అది వాసవి పట్టగా మహిళలకు ఇక్కడ వాసు మాత్రం ప్రతి సంవత్సరము నవరాత్రి ఉత్సవాలు ఆశ స్టార్ట్ అవుతాయి ఆశ్వే మాసం భాద్రపద మాసం వస తెల్లవారి నుండి దసరా నవరాత్రి స్టార్ట్ అవుతాయి అమ్మవారికి ప్రతిరోజు ఒక చేస్తారు ఇక్కడ వాసవంలో నవరాత్రి జరుపుకుంటున్నాం కాబట్టి వచ్చి ఈ కార్యక్రమాన్ని అందరు ఇస్తారు అందరం కలిసి కుంకుమ పూజలు రోజు ఒక అవతారం కూడా అమ్మవారికి తయారు చేస్తారు పురోహితులు తయారు చేస్తారు చేసి అమ్మవారికి అభిషేకం చేస్తాము అందరూ కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకోవాలి కోరుకుంటున్నాను ప్రతిరోజు ఐదు జంటలు ఐదు జంట చేస్తున్నారు మిగతా ఎక్కువ మందికి రావచ్చు అందరు దర్శనం చేసుకుని అమ్మవారి ప్రసాదం స్వీకరించాలంటే చెప్పారు కనికా పరమేశ్వర ఆరోజు నవరాత్రి ఉత్సవాలు జరుపుకున్నా రోజు అందరు మహిళలు ఆ అందరు మహిళలు పురుషులు అందరూ జంటలు జంటలుగా పాల్గొన్నారు మొదటి రోజు ఈ స్థాపన అన్ని కార్యక్రమాలు మొదలయ్యాయి ఈ రోజు అందరం కూడా కుంకుమ పూజలు చేసుకున్నాం అభిషేకం చేసుకున్నాం సమర్పించుకున్నాం ఇలానే తొమ్మిది రోజులు కూడా ఈ నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటాం అందరు మహిళలకు కూడా ఇదే మా ఆహ్వానం ఎందుకంటే కూడా మన కులదైవం అమ్మ అమ్మ దైవం ఉంటే అన్ని ఉన్నట్టే అంటారు మన కులదైవం కూడా మనకు ఖచ్చితంగా ఉండాలి జీవితం అదమ్మి గోచరంగా ఉండి ఏమి చేయాలో ఏమి పరిస్థితి కూడా అమ్మ తుఫూకు మనం పాత్రలు కావాలి అంటే ఈ నవరాత్రి ఉత్సవంలో మనం పాల్గొని అమ్మ కరోనా కటాక్షాలు మన పైన మించే మనం ఈ నవరాత్రి ఉత్సవాలు పాల్గొనాలి జీవనాలు పొందాలని అందరి మహిళలను ఆహ్వానిస్తున్నాను ఈ రోజు పాల్గొన్నారు అందరి మహిళలు కూడా కృతజ్ఞతలు ధన్యవాదాలు చేసుకున్నాను జయవాస దేవుని గారు